కడుపులో గడ్డలైంది, ఇంత లావైంది, చాలానే అయినాయి.
ఎంతలో గడ్డ? ఎంత కొడుకు ఎంత ఉండేది మీ అమ్మకి అప్పుడు?
ఇంత లావుండి.
ఇదిగో చూడండి, ఈమె కొడుకు ఎంతమంది పిల్లలు ఉన్నట్టున్నారు అప్పుడు?
నిండు నెలలు ఉన్నట్టు, ప్రెగ్నెంట్ తోటి ఉన్నట్టు
ఎందులో కొడుకు. ఈ పిల్ల పెద్దదే చిన్నది, వీళ్ళిద్దరు కూతుర్లు. వీళ్ళకి బర్త్డే.
రాలే.
ఈమె పాపము ఎంతో టీవీలో చూసి ఈ కొడుకు ఇట్లా ఉంది. డాక్టర్లు ఏమన్నారమ్మా?
డాక్టర్లు బతకరన్నారు.
డాక్టర్లు ఏమన్నారు? ఇంతలో కొడుకు వచ్చింది, నీరు వచ్చేసింది, ఏమన్నారు? అది నాకు నువ్వు చెప్పు.
నాకు అన్నారు కదా, ఈ అమ్మకి చాలా గడ్డలు అయినాయి, లివర్ ప్రాబ్లం ఉంది, నోట్ల నుంచి రక్తం పడుతుంది, బతుకుతో బతుకుదో.
ఎంత రక్తం పడేది?
చాలా పడ్డది, 2 బకెట్లు అంతా పడ్డది.
బకెట్. ఏ హాస్పిటల్ అది?
కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్లో.
ఎక్కడా? హైదరాబాద్లోనా? కిమ్స్ హాస్పిటల్ చూపించుకోగలిగారా? డబ్బులు ఉన్నాయా?
హెల్త్ కార్డు.
అప్పుడు అప్పు తెచ్చుకొని
అప్పు తెచ్చుకుని ఇంత పెద్ద కొడుపు, రక్తం నోట్లోంచి పడతాం, పెద్ద కొడుపు అంటే
ఒకసారి లివర్కి బ్యాండేజ్ వేశారు, ఒకసారి ఇక్కడ లోన దానికి ప్రాబ్లం అని ఇక్కడ 2 సార్లు బ్యాండేజ్ వేశారు.
బ్రెస్ట్గా ఈ మనిషి ఇట్లా నడవలేని స్థితిలో వచ్చిందండి.
2
భర్త ఏం చేశాడు తెలుసా? ఏదో అందో ఇక్కడ దాకా వచ్చాడు భర్త.
వదిలేసి వెళ్ళిపోయిండు.
ఈమె దగ్గర ఉన్న డబ్బులు కూడా లాక్కుని వెళ్ళిపోయాడు తాగటాకి. ఈమె ఏడ్చుకుంటే ఇక్కడ నిలబడింది. అమ్మ నువ్వు ఏడవకు, దేవుడు ఉన్నాడు మనకి, నేను తగ్గిస్తా ఆ కడుపుని. ఇంత పెద్ద కడుపు అంటే అదే ఒకటి ఇద్దరు పిల్లలు ఉంటే వస్తా చూడు, అంత పెద్ద కడుపుతో వచ్చావు, బాధపడకని ప్రార్థన చేశానమ్మా. ఈ పిల్ల అందంట, ఏమన్నా నువ్వు చెప్పు అసలు ఆ టైంలో నిజంగా ఏమన్నా యథార్థం చెప్పు. ఎక్కడ పని చేస్తావు నువ్వు?
నేను హాస్పిటల్లో చేస్తాను, డెంటల్ హాస్పిటల్లో చేస్తాను, ఖమ్మంలో.
ఏ హాస్పిటల్లో చేస్తావు? ఎక్కడది? ఖమ్మంలో. ఏమన్నా మీ అమ్మని అతను తగ్గిద్దా అన్నావా? ఏమన్నా మీ అమ్మని ఏమన్నా?
తగ్గదని అన్నాను. హాస్పిటల్ అన్ని తిరిగినా తగ్గలేదు, ఇక్కడ పాస్టర్ ప్రేయర్ చేస్తే తగ్గిద్దా అన్నాను.
నీకు పాస్టర్ ప్రార్థన చేస్తారా తగ్గిద్దా అన్నారు. అర్థమైందా? తల్లి అంటే ఇష్టం లేక కాదు, ఇంత పెద్దగా ఉంది రక్తం రక్తం ఎందుకన్నావు ఆ మాట?
2 బకెట్ల రక్తం కట్టేసరికి
కక్కుతుంది, రక్తం కక్కుతుంది, కడుపు చూస్తే ఎంత ఎత్తున ఉంది, హాస్పిటల్ కాంది అంత కిమ్స్ హాస్పిటల్నా? ఏ హాస్పిటల్ అది?
కిమ్స్ హాస్పిటల్.
కిమ్స్ హాస్పిటల్ కూడా కాంది అవుతుందా అన్నట్టుగా నువ్వు వెళ్తున్నావా అవుతుందా అన్నట్టుగా పిల్లని నిరుత్సాహపడితే ఈ పిల్లని తీసుకుని వచ్చిందండి ఈ తల్లి.
అవును,
భర్తను కూడా తెచ్చింది. భర్త ఇప్పుడే వస్తానాగా డబ్బులు ఇటు అన్ని డబ్బులు తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే నమ్మకం లేకో లేదంటే ఇంకోటో ఏమో ఆ బాధతో వచ్చింది ఈ తల్లి. ఇవాళ కడుపు మామూలు అయిపోయింది. మొన్న కూడా ఈ మధ్య ఒకసారి ఫోన్ చేసి నాకు ప్రెగ్నెంట్ అని అన్నట్టుగా అనుకుంటున్నారు అందరూ అని బాధపడితే నువ్వేం బాధపడకమ్మా, మనుషులకి ఎందుకు సిగ్గుపడతావు, దేవుడి కోసం చూడు, నీకు తగ్గిపోద్దని నేను ప్రార్థన చేశాను. ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
మంచిగానే ఉంది అయ్యగారండి.
తింటున్నావా?
ఫుల్ తింటున్నా.
ఊరు చెప్పు, ఊరు చెప్పు.
ఊరు సీరోలు మాది.
అంటే ఏ జిల్లా?
మా సీరోలు మండలం, అది వరంగల్ డిస్టిక్ మాది. మైబాద్ సీరోలు మండలం.
ఊరేది? సిరోల్ మండలమా? ఇప్పుడు మీరు అందరూ సంతోషంగా ఉన్నారా? మీ ఆయన, మీ నాన్న ఏమైనా మారాడా?
ఉన్నాయి.
అట్లే ఉన్నాడా?
మారిండయ్యా,
మారాడా? ఈ మీ దెబ్బకి మారిపోయాడా? చప్పట్లు కొట్టండి గట్టిగా, పట్టుకో పట్టుకో, అయ్యి పట్టుకోండి.
మారిపోయిండయ్యా.
Jesus power. జాగ్రత్త జాగ్రత్త. Feel the Holy Spirit. దా పట్టుకో. సరే పట్టుకో, ఈ పిల్లని పట్టుకోండి, పట్టుకో. యేసు నామములో ఫీల్ the Holy Spirit. చప్పట్లు కొట్టండి. ఈరోజు హాస్పిటల్లో చనిపోతుందంటే ఈరోజు ఇక్కడ బ్రతికిందంటే యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. అందరూ నమ్మకంగా ఉండండి, విశ్వాసంగా ఉండండి, యథార్థంగా ఉండండి. మంచి పరిచర్య. మీకు ఎంత కష్టం ఉందో నన్ను వదలకండి. వదిలేస్తారా? మంచి పాస్టర్ కాదా నేను? మంచి పాస్టర్ వాళ్ళు ఇలా చేతులు పైకి ఎత్తండి, చప్పలు కొట్టండి గట్టిగా. ఎంతో మంది బ్రతుకుతున్నారు ఇవాళ స్టేజ్ మీద. ఎన్ని అద్భుతాలు మీరు చూశారు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా అనండి, హల్లెలూయా. అందరూ ప్రార్థన చేయండి. వచ్చే వారం శనివారం ఇక్కడ ప్రార్థన ఉంటుంది. మీరు బాగుపడి మీ పక్కన వాళ్ళు చచ్చిపోకుండా, వాళ్ళు చచ్చిపోతే చచ్చిపోయారు అన్న ఉద్దేశం ఉంది. కొంతమంది కుళ్ళోళ్ళు ఉంటారు. ఏంటంటే ఇక్కడ తగ్గించుకున్నాక నేను చెప్పకూడదు, వాళ్ళకి తగ్గి ఎందుకు తగ్గాలని కొంతమంది కుళ్ళోళ్ళు ఉన్నారు, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు. మంచోళ్ళుగా మనం ఉండాలి కదా, దారి చూపించాలి, మార్గం చూపించాలి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.